Canto 10, Killing of the Demon Putana. ఈరోజు మనం పూతన వధ గురించి చర్చిద్దాము. భక్తి వినోద్ ఠాకూర్ కృష్ణ సంహితలో అంటారు, బృందావన్ లీలాలో కృష్ణ ఏ రాక్షసాల్ని చంపారు, ఆ రాక్షసాలు మనలో ఉన్న ఏదో ఒక అనర్థాన్ని ప్రతినిధిత్వ చేస్తారనమాట. సో అందు గురించి వాళ్ళ గురించి వివరంగా వింటూ ఆ అనర్థాలు మనలో ఎక్కడ ఏ రూపంలో ఉన్నారు, ఆ అనర్థాన్ని మనం ఎలా బయట తీయాలి, అది చాలా ఇంపార్టెంట్. మామూలుగా కథ వినినప్పటికీ కూడా కథ ఒక 3 స్టేజెస్లో మనం వింటాము. చిన్న పిల్లలకి కూడా పూతన వధ కథ అంటే తెలుసు, ఎందుకంటే కార్టూన్లో లిటిల్ కృష్ణ చూస్తూ ఉంటారు. కానీ అది వాళ్ళు ఒక ఎంటర్టైన్మెంట్ లెవెల్ వరకే వింటారు. అంటే అలా అయ్యింది, ఇలా అయ్యింది, కృష్ణ ఇలా వధించారు అంతే, చప్పట్లు కొట్టేస్తారు. కానీ భక్తిలో కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు గడిపిన తర్వాత అది ఎంటర్టైన్మెంట్ లెవెల్ నుంచి ఇంకా కొంచెం పైకి వెళ్ళి దాని నుంచి మనం గుణపాఠాలు నేర్చుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మరీ కొంచెం పైకి వెళ్ళిన తర్వాత దాన్ని మన జీవితంలో ఆచరించాలి, అది చాలా ఇంపార్టెంట్. సో ఆచరించడమే కాదు, ఆ జరిగిన ప్రతి ఘటనకి మన జీవితంతో పోల్చుకుంటూ ప్రాక్టికల్ లెవెల్లో మనం ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ని ఫేస్ అవుతున్నామో అది చూస్తూ దాని నుంచి గుణపాఠాలు నేర్చుకుంటూ దాన్ని ఆచరిస్తూ వెళ్ళాలన్నమాట.